Welcome to Bhushan's Academy. T S P S C, A P P S C నిర్వహించే ఏ పరీక్ష అయినా పరీక్షా సిలబస్లో అతి ముఖ్య అంశాలలో ఒకటి తెలంగాణ చరిత్ర. దీనిని తెలంగాణ వారు తెలంగాణ చరిత్రగా, ఆంధ్ర వారు ఆంధ్ర చరిత్రగా చదువుకుంటారు తప్ప ఈ చరిత్ర మొదట శాతవాహనతో ప్రారంభమవుతుంది, నిజాంతో అంతం కావడం జరుగుతుంది. కాబట్టి ఇద్దరికీ ఒకే సిలబస్ ఉంటుంది. ఈ నేపథ్యంలో తెలంగాణ చరిత్రను చుట్టేద్దాం రండి పేరుతో క్విక్ రివిజన్ సిరీస్ని ప్రారంభిస్తున్నాను. ఈ వీడియోను చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ వీడియోలోని అంశాల నుండి రెండు లేదా మూడు మార్కులు ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. అంతేకాక తెలంగాణ చరిత్ర what is what అనే క్లారిటీ వస్తుంది. మరి తెలంగాణ ప్రాంతాన్ని ఏ మతం వారు పరిపాలించారు? ఈ అంశాన్ని పరిశీలిస్తే భారతదేశాన్ని ప్రధానంగా మూడు మతాల వారు హిందూ, ముస్లిం, క్రిస్టియన్లు పరిపాలించగా తెలంగాణ ప్రాంతాన్ని కేవలం రెండు ప్రధాన మతాలైన హిందూ, ఇస్లాం మతాలు పరిపాలించడం జరిగింది. క్రీస్తు పూర్వం రెండు వందల ఇరవై నుండి పంతొమ్మిది నలభై ఎనిమిది క్రీస్తు శకం వరకు ఈ రెండు మతాలు పరిపాలించాయి. తెలంగాణ ప్రాంతాన్ని పరిపాలించిన మొదటి మతం హిందూ మతం. ఈ రాజ్యాలనే హిందూ రాజ్యాలు అంటారు. ఈ రాజ్యాలు శాతవాహన రాజ్యంతో ప్రారంభమై మనకి నాయక రాజ్యాల వరకు కొనసాగడం జరుగుతుంది. క్రీస్తు పూర్వం రెండు ఇరవై నుండి ప్రారంభమైన హిందూ రాజ్యాల పరంపర క్రీస్తు శకం పదిహేను పద్దెనిమిది వరకు కొనసాగడం జరిగింది. మరి హిందూ రాజ్యాలను గమనిస్తే మొదటి రాజ్యం శాతవాహన రాజ్యం. పురాణాల ప్రకారం వీరు ముప్పై మందిగా పేర్కొనబడ్డారు. క్రీస్తు పూర్వం రెండు ఇరవై నుండి క్రీస్తు శకం రెండు ఇరవై ఐదు మధ్య పరిపాలించడం జరిగింది. రెండవ రాజ్యం ఇక్ష్వాకులు. వీరు శ్రీపర్వతం రాజధానిగా క్రీస్తు శకం రెండు ఇరవై నుండి క్రీస్తు శకం మూడు వందల మధ్య పరిపాలించడం జరుగుతుంది. పురాణాలలో ఏడుగురు పేర్కొనబడగా శాసనాలలో మాత్రం కేవలం నలుగురి సమాచారం మాత్రమే లభ్యమవుతుంది. మూడవ హిందూ రాజ్యం విష్ణుకుండినీలు కాగా నాలుగవ హిందూ రాజ్యం వేములవాడ చాళుక్యులు, ఐదవ హిందూ రాజ్యం ముదిగొండ చాళుక్యులు, ఆరవ హిందూ రాజ్యం కాకతీయులు. వీరిని రెండు రకాలుగా విభజించారు. మొదటి వర్గం సామంత కాకతీయులు కాగా రెండవ వర్గం స్వతంత్ర కాకతీయులు. స్వతంత్ర కాకతీయులలో రుద్రదేవుడు మరియు మహాదేవుడు, గణపతి దేవుడు, రుద్రమాదేవి, ప్రతాపరుద్ర టు ముఖ్యులు. చారిత్రక ఆధారాలను బట్టి కాకతీయులు క్రీస్తు శకం వెయ్యి నుండి పదమూడు ఇరవై మూడు మధ్య పాలించారు. చివరగా ఢిల్లీ సుల్తాన్ల చేత ఓడించబడడం జరిగింది. మహమ్మద్ బిన్ తుగ్లక్ చేత కాకతీయ రాజ్యం సుల్తాన్పుర అనే పేరుతో ఢిల్లీ రాజ్యంలో కలిసిపోయింది. ఏడవ హిందూ రాజ్యం ముసునూరి నాయకులు భద్రాచలంలోని రేకపల్లి కేంద్రంగా పదమూడు ఇరవై ఐదు నుండి పదమూడు అరవై ఆరు మధ్య పరిపాలించారు. ఎనిమిదవ హిందూ రాజ్యం పద్మనాయకులు. వీరు పదమూడు ఇరవై ఐదు నుండి పద్నాలుగు డెబ్భై ఐదు మధ్య పరిపాలించడం జరిగింది.
తెలంగాణను పరిపాలించిన రెండవ ప్రధాన మతం ఇస్లాం. ఈ రాజ్యాలనే ముస్లిం రాజ్యాలుగా పరిగణిస్తారు. మొట్టమొదటి ఇస్లాం రాజ్యం బహమనీ రాజ్యం. కర్ణాటకలోని గుల్బర్గా కేంద్రంగా ఏర్పడినప్పటికీ తెలంగాణ ప్రాంతాన్ని పరిపాలించారు. బహమనీలు పదమూడు నలభై ఏడు నుండి పదిహేను ఇరవై ఏడు మధ్య పరిపాలన కొనసాగించారు. రెండవది కుతుబ్ షాహీలు. తెలంగాణ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో పరిపాలించిన మొట్టమొదటి ఇస్లాం రాజ్యంగా కుతుబ్ షాహీ రాజ్యాన్ని పరిగణిస్తారు. వీరు పదిహేను పద్దెనిమిది నుండి పదహారు ఎనభై ఏడు మధ్య పరిపాలించారు. చివరి కుతుబ్ షాహి రాజైన హసన్ తానీషా ఔరంగజేబ్ చేత ఓడించబడడంతో ఈ కుతుబ్ షాహి రాజ్యం ఒక సుబాగా మొఘల్ సామ్రాజ్యంలో విలీనం చెందింది. మూడు మొఘలులు పదహారు ఎనభై ఏడు నుండి పదిహేడు ఇరవై నాలుగు మధ్య తెలంగాణ ప్రాంతాన్ని ఒక సుబాగా పరిపాలించడం జరిగింది. నాలుగు తెలంగాణ ప్రాంతాన్ని పరిపాలించిన చివరి రాజులు నిజాం సుల్తానులు. మొదటగా వీరు మొఘల్ సుల్తానుల్లో వివిధ హోదాలలో పనిచేసి మొఘలుల నుండి స్వతంత్రాన్ని తీసుకున్నారు. పదిహేడు ఇరవై నాలుగు నుండి పంతొమ్మిది నలభై ఎనిమిది మధ్య తెలంగాణ ప్రాంతాన్ని పరిపాలించడం జరిగింది. ఇక్కడ అభ్యర్థులు ఒక విషయాన్ని గమనించాలి. మొత్తం నిజాం సుల్తానులు పది మంది కాగా నిజాం హోదా పొందిన సుల్తానులు కేవలం ఏడుగురు మాత్రమే. మరి ఇలాంటి తెలంగాణ ప్రాంతాన్ని పరిపాలించిన రాజవంశాల యొక్క స్థాపకులు ఎవరు విషయాన్ని గమనిస్తే శాతవాహన రాజ్యాన్ని శ్రీముఖుడు స్థాపించగా ఇక్ష్వాక రాజ్యాన్ని శ్రీశాంతమహులుడు స్థాపించాడు. విష్ణుకుండిని రాజ్యాన్ని ఇంద్రవర్మ, ఇతన్నే చరిత్రలో మహా రాజేంద్రవర్మ అంటారు. వేములవాడ రాజ్యాన్ని విజ వినయాదిత్య యుద్ధమల్ల స్థాపించగా ముదిగొండ చాళుక్య రాజ్యాన్ని కొక్కిరాజు స్థాపించాడు. కాకతీయ రాజ్యాన్ని మొదటి బేతరాజు, ముసునూరి నాయక రాజ్యాన్ని ప్రోలయ నాయక స్థాపించడం జరిగింది. పద్మనాయక రాజ్యాన్ని మొదటి సింగమనాయక స్థాపించాడు. బహమనీ రాజ్యాన్ని అల్లావుద్దీన్ హసన్ గంగు స్థాపించగా కుతుబ్ షాహి రాజ్యాన్ని సుల్తాన్ కులీ కుతుబ్ షా స్థాపించడం జరిగింది. మొఘల్ సామ్రాజ్య స్థాపకుడుగా బాబర్ ఉన్నాడు. నిజాం రాజ్యాన్ని మీర్ కమరుద్దీన్, ఇతన్నే నిజాం ఉల్ ముల్క్ అంటారు. మరి ఈ రాజ్యాలకు సంబంధించిన మూల పురుషులను గమనిస్తే ఖచ్చితంగా అభ్యర్థులు ఒక విషయాన్ని గుర్తించాలి. ఇక్కడ నుండి ప్రతిసారి ఒక క్వశ్చన్ అడుగుతున్నారు. శాతవాహన రాజ్యానికి మూల పురుషుడు శాతవాహనుడు, విష్ణుకుండిని రాజ్యానికి మూల పురుషుడు ఇంద్రవర్మ, వేములవాడ రాజ్యానికి మూల పురుషుడు సత్తాశ్రయ రణవిక్రమ, ముదిగొండ రాజ్యానికి రణమర్ధనుడు, కాకతీయ రాజ్యానికి మూల పురుషుడు వెన్నభూపతి, పద్మనాయక రాజ్యానికి మూల పురుషుడు బేతాళ నాయక, ఇతన్నే చెవిరెడ్డి అంటారు. మరి ఇలాంటి రాజ్యాలకి రాజధానులుగా ఏవి ఉన్నాయి ఆ విషయాన్ని పరిశీలిస్తే శాతవాహన రాజ్యానికి కోటిలింగాల, ప్రస్తుతం అది జగిత్యాల జిల్లాకు సంబంధించింది. ఇక్ష్వాకుల రాజధాని విజయపురి, దీనినే శ్రీపర్వతం లేదా నాగార్జున కొండ అంటారు. విష్ణుకుండిని రాజ్యానికి రాజధాని ఇంద్రపాల నగరం, ప్రస్తుతం నల్గొండలో కలదు.
వేములవాడ రాజ్యానికి వేములవాడ, ముదిగొండ రాజ్యానికి ముదిగొండ రాజధానులుగా ఉన్నాయి. కాకతీయ రాజ్యానికి మొదట హనమకొండ, చివరగా వరంగల్ కొనసాగింది. ముసునూరి రాజ్యానికి రేకపల్లి, ప్రస్తుతం అది భద్రాచలం జిల్లాలో కలదు. పద్మనాయక రాజ్యానికి దేవరకొండ, ఆమనగల్లు రాజధానులుగా ఉన్నాయి. బహమనీ రాజ్యానికి గుల్బర్గా, కుతుబ్ షాహి రాజ్యానికి గోల్కొండ, నిజాం రాజ్యానికి మొదట ఔరంగాబాద్ మరియు చివరగా హైదరాబాద్ కొనసాగడం జరిగింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో నా టెలిగ్రామ్ ఛానల్ ఇవ్వబడింది, జాయిన్ కాగలరు. అభ్యర్థులకు ఒక మనవి, ఈ వీడియోను పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు షేర్ చేయగలరని మనవి. సదా మీ సేవలో భూషణ్ సార్. జై హింద్.